నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
జొన్నలు ఈ ఏడాది దేశంలో జనవరి 16 నాటికి రబీ సీజన్ సేద్యం గత ఏడాదితో పోలిస్తే 25,17,000 హెక్టార్ల నుండి తగ్గి 22,45,000 హెక్టార్లలో విస్తరించింది. మహారాష్ట్రలోని మరాఠ్వాడా మరియు సరిహద్దు కర్ణాటకలో జొన్న పంట అత్యంత సంతృప్తికరంగా వికసిస్తోంది. ఫిబ్రవరి ద్వితీయార్ధం నుండి పంట కోతల ప్రక్రియ ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. అయితే ఉత్పత్తి తగ్గినందున స్టాకిస్తుల కొనుగోళ్లు భారీగా ఉండగలవు. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో గత వారం 8 వాహనాల కొత్త జొన్నల రాబడిపై 3200, మిల్క్ వైట్ పాత సరుకు 3300 నుండి 3350, ఎర్ర జొన్నలు 2800 నుండి 3000, పచ్చ జొన్నలు 5500 నుండి 6000, నిధి రకం జొన్నలు 2400 నుండి 2500. గిద్దలూరు, బెస్తవారిపేటలో రెండు వాహనాల కొత్త సరుకు 1950 నుండి 2000. చాగలమర్రి, మైదుకూరు, ఆళ్లగడ్డ ప్రాంతాలలో రెండు వాహనాల సరుకు రాబడిపై 2000 నుండి 2250 మరియు కర్ణాటకలోని బళ్ళారిలో ఐదు వాహనాల సరుకు రాబడిపై మహీంద్రా రకం 2400 నుండి 3400 మరియు గుజరాత్లోని రాజ్కోట్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో 2000 బస్తాల సరుకు రాబడిపై నాణ్యమైన సరుకు 5000 నుండి 5250, మీడియం 4600 నుండి 4700, బాదామి రకం 1750 నుండి 2250 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.